Jaganmohan Reddy గారు సంచలనాత్మకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఆనాడు కాంగ్రెస్ పార్టీ బాబాయిని ఉపయోగించింది, ఇప్పుడు చెల్లెన్ను ఉపయోగిస్తుందనేటటువంటి అంశంతో పాటు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం బీజేపీతో మిలాఖత్ చేశామని చెప్పి ప్రజల సమక్షంలో ఒప్పుకున్నారు. మరోపక్క షర్మిలారెడ్డి గారు వైజాగ్ స్టీల్ ప్లాంట్ను సందర్శించడమే కాకుండా రాహుల్ గాంధీతో ముప్పై వేల మంది కుటుంబాలకు అష్యూరెన్స్ ఇచ్చేందుకు కృషి చేస్తామని చెప్పి రాజకీయాలు స్టార్ట్ చేశారు. మరోపక్క కేంద్ర ఎన్నికల సంఘం janasena పార్టీకి గ్లాస్ గుర్తును కన్ఫర్మ్ చేస్తూ ఈరోజు ఉత్తర్వులు జారీ చేసింది. ఎన్నికల కోసం janasena tdp లు రూపొందించినటువంటి అడ్వర్టైజ్మెంట్లు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. Prime nine news prime time డిబేట్లో ఈరోజు మనతో పాటు పిల్లి మాణిక్యాలరావు గారు, tdp సీనియర్ నాయకులు మనకు లైవ్లో అందుబాటులో ఉంటారు. తులసిరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మనకు లైవ్లో అందుబాటులో ఉంటారు. కృష్ణాంజనేయులు గారు సీనియర్ జర్నలిస్ట్ మనకు లైవ్లో అందుబాటులో ఉంటారు. తులసిరెడ్డి గారు, మొదటగా మీతో ప్రారంభిద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు ఒక సంచలనాత్మకమైనటువంటి వ్యాఖ్య చేశారు ఈరోజు తిరుపతి వేదికగా. అప్పుడు బాబాయిని ఉపయోగించారు, ఇప్పుడు చెల్లెల్ని ఉపయోగిస్తున్నారు అనేటటువంటి వ్యాఖ్య రాజకీయంగా అది చాలా సంచలనాత్మకంగా మారే అవకాశం ఉంది. అంటే అప్పుడు బాబాయిని ఉపయోగించినందుకు గొడ్డలిపోటు, ఇప్పుడు చెల్లెల్ని ఉపయోగిస్తున్నందుకు ఏ పోటు అనేటటువంటిది నెటిజన్లు ఆసక్తిగా అడుగుతున్నారు. తులసిరెడ్డి గారు ప్లీజ్
కొంచెం ముందుకు పోదాం.
ప్లీజ్.
చిన్నాన్న చెల్లెలు, చిన్నాన్న కంటే ముందు నాయన దగ్గరికి పోదాం.
Yes,
Rajasekhara Reddy గారికి ఆరు సార్లు పులివెందుల ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది ఎవరు? Congress.
Congress party. Yes,
నాలుగు సార్లు కడప ఎంపీ టికెట్ ఇచ్చింది ఎవరు? కాంగ్రెస్. ముగ్గురు ముఖ్యమంత్రులు భవనం వెంకట్రాము, అంజయ్య, భవనం వెంకట్రాము, విజయభాస్కర్ రెడ్డి క్యాబినెట్లో మంత్రి పదవి ఇచ్చింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. ఆయనకు పిసిసి అధ్యక్ష పదవి రెండు సార్లు ఇచ్చింది ఎవరు? పంతొమ్మిది వందల ఎనభై ఐదులో, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ. ఆయనకి సిఎల్పి పదవి ఇచ్చింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. ఆయనకు రెండు సార్లు ముఖ్యమంత్రి పదవి ఇచ్చింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. తర్వాత ఆయన మరణానంతరము కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి నిలయమైనటువంటి తిరుమలకు తొలి గడపైన కడప పేరును తీసేసి వైఎస్ఆర్ జిల్లాని పేరు పెట్టింది ఎవరు? కాంగ్రెస్. ముందు దీనికి ఆన్సర్ చెప్తే ఆయన వాళ్ళ చిన్నాన్న వచ్చేసి, ఆయన వాళ్ళ నాయన వచ్చేసి వాళ్ళ వాళ్ళ చిన్నాన్న రాజశేఖర రెడ్డి గారు వివేకానందుడు అన్న, జగన్మోహన్ రెడ్డి నాయన. ఆయన రాజశేఖర రెడ్డి గారు అసలు సిసలు కాంగ్రెస్ వాది, పక్కా బీజేపీ వ్యతిరేకి. తర్వాత వచ్చేసి అటువంటి అన్న అడుగు జాడల్లో ఆయన నడిచి కాంగ్రెస్ తరఫున టికెట్ తీసుకున్నాడు. దీన్ని ఉపయోగించుకోవడం ఏంది?
యాక్చువల్గా నువ్వు బయటికి పోయినావు, నువ్వు కాంగ్రెస్కు వెన్నుపోటు పొడిచినావు. మీ నాయన అసలు శిష్యులు కాంగ్రెస్ వాది, మీ చిన్నాయన అసలు శిష్యులు కాంగ్రెస్ వాది కాబట్టి మీ నాయన అడుగుజాడల్లోనే ఆయన కూడా కాంగ్రెస్లోనే ఉండి ఆయన పోటీ చేశాడు. సరే, అది ఓటమి గెలుపు అనేది మరి రెండు వేల పద్నాలుగులో మీ అమ్మ ఓడిపోయింది కదా విశాఖపట్నంలో, ఆడ వివేకానందుడు ఓడిపోయిండొచ్చు. మీ అమ్మ కూడా బీజేపీ క్యాండిడేట్ చేతిలో, హరిబాబు చేతిలో విశాఖలో ఓడిపోయింది కదా. నేను రెండు వేల పద్నాలుగులో నువ్వేం అధికారంలోకి రాలేదు కదా, నువ్వు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చింది అధికారంలోకి, రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి రాలేదు, మీ అమ్మ కూడా ఓడిపోయింది. కాబట్టి ముందు దానికి ఆన్సర్ చెప్తే, వాళ్ళ నాయన ట్రాక్ రికార్డుకు ముందు ఆన్సర్ చెప్తే, వాళ్ళ చిన్నాన్న కాంగ్రెస్ వాది, తర్వాత వచ్చేసి ఈవిడ వాళ్ళ నాయన ఆశయాల కోసం, మా నాయన ఆశయం వచ్చేసి రాహుల్ గాంధీ గారిని ప్రధానిగా చూడడం నా లక్ష్యం, దానికోసం వచ్చేసి నేను వచ్చానని చెప్పింది. దాంట్లో స్పష్టంగా దాంట్లో చెప్తా ఉంది. దాంట్లో అది ఒకవేళ మీకు ఇప్పుడే అర్థమైంది అనొచ్చు, ఎస్ ఎప్పుడోసారి జ్ఞానోదయం ఎప్పుడోసారి అవుతుంది, బుద్ధుని కూడా ఒకేసారి జ్ఞానోదయమో మొదలు పెట్టినాలే కాలే కదా, ఏదో టైంలో వచ్చేసి అయిపోతుంది. కాబట్టి ఆవిడ ఇప్పుడు వచ్చేసి సోనియా గాంధీ గారు చెప్పిన తర్వాత అది వాళ్ళ కుటుంబానికి అన్యాయం చేయలేదని అర్థమైపోయింది. బీజేపీకి ఎప్పుడు వ్యతిరేకంగా ఉన్నాడు మా నాయన. తర్వాత వచ్చేసి మా నాయన ఆశయం వచ్చేసి రాహుల్ గాంధీ ప్రధానంగా చూడడం, ఆ ఆశయ సాధన కోసం నేను కాంగ్రెస్ పార్టీలో చేరాను, నా సర్వశక్తులు ఒడుతానని చెప్తుంది. దానికి ప్రయోగించడం ఏంది? మీ నాయన కూడా ప్రయోగించింది ఆ కాంగ్రెస్? కాబట్టి ముందు దానికి ఆన్సర్ చెప్పాలి ఆయన.
ఎస్ పిల్లి మాణిక్యాలరావు గారు, కంగ్రాట్స్ అండి. tdp janasena పార్టీకి కంగ్రాట్స్ చెప్పాలని.